లోబడి సరే, హైకోర్టు నుంచి మళ్ళీ ఆయన వెనక్కి తీసుకోవాలి కేసు. నేను తీసుకోవాలి. ఆయన కేసులు రిట్ పిటిషన్ కౌంటర్ వేసా, తీర్మానం చేసుకుని మళ్ళీ లా అండ్ చేసి మళ్ళీ జరుగుతాం చెప్పి మరి హైకోర్టు చేసుకోండి కదా. హైకోర్టు పోయాడు ఒకసారి.
సార్, నేను హైకోర్టుకి వెళ్ళా.
ఇప్పుడు కూడా హైకోర్టు పొమ్మను.
ఒక్క నిమిషం ఆగండి మీరు.
ఒక నిమిషం.
ఉంటాయి. ఒక ఆయనకి సమస్య ఉందని కానీ పంచాయతీ ఉంది కదా, అధికారులు ఉన్నారు కదా.
అంటే కదా, ఇప్పుడు నువ్వు పంచాయతీ మీరు నలుగురు పెట్టుకొని మీ ఇష్ట ప్రకారం నువ్వు చేసుకో.
ఇప్పుడు 7 సంవత్సరాల నుంచి నీళ్లు తాగుతున్నారు. ఆ రోజు ఇంకొకటి ఏంటంటే వాళ్ళు ఇదే విధంగా
నువ్వే మాట ఇచ్చాడా?
అదేరా,
నేను ఇస్తా.
నువ్వు పోటీ చేసావు కదా.
ఆయనది కాదు.
Manubolu మండలం అక్కంపేట గ్రామ పంచాయతీలో అక్కంపేట అనే గ్రామంలో ఈరోజు వాటర్ ప్లాంట్ విషయం అయ్యి గ్రామస్తులు ఒకరికొకరు గొడవలు పడే పరిస్థితి ఉన్నది అని చెప్పేసి రాబడిన సమాచారం మేరకు ఆ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కన్సర్న్డ్ ఎవరైతే పంచాయతీ సెక్రటరీ గారు, అలానే ఎంపీడీఓ గారు, ఈఓ అండ్ పిఆర్డి, అలానే ఏఓ గారు అందరి సమక్షంలో కూర్చొని అందరితో కూడా ఇరువురు పెద్దలందరితో మాట్లాడటం జరిగింది. దీంట్లో మళ్ళీ అక్కడ ఫర్దర్ ఎలాంటి గొడవలు లేకుండా చట్టానికి అందరూ లోబడి ఉండాలి కాబట్టి ఆ శాంతి భద్రతల రీత్యా అక్కడ ఒక పికెట్ను కూడా ఇప్పుడు మళ్ళా ఇంతకు ముందు కూడా ఉంది, అట్లానే ఈ రోజు నుంచి కూడా మళ్ళీ అక్కడ పికెట్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఇరు వర్గాల మధ్య ఉన్నటువంటి ఇష్యూని సామరస్యంగా పరిష్కరించాలని చెప్పేసి ఎంపీడీఓ గారు మేమందరం కూర్చొని మాట్లాడటం జరిగింది. దానికి ఒక పరిష్కార మార్గం కూడా దొరికింది. అక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా గ్రామం యథావిధిగా సాఫీగా పోయే విధంగా వాటర్ ప్లాంట్ ఏదైతే ఉందో వాటర్ కూడా ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు యాజ్ పర్ లా అమలవుతాయండి.
నమస్కారాలు. ఈరోజు మనకి ఈ అక్కంపేట అనేటువంటి ఆ పంచాయతీలో వాటర్కి సంబంధించినటువంటి ఆర్ఓ ప్లాంట్ ఉంది. ఈ ఆర్ఓ ప్లాంట్ దగ్గర కొంత చిన్న సమస్యలు వచ్చినాయి. ఈ సమస్యల మీద ఆ ఊరి యొక్క పెద్దలందరూ కూడా కూర్చొని మన సిఐ గారి సమక్షంలో మేము దానికి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అంటే ప్రజలకి నీళ్ళు ఇచ్చేటువంటి దాంట్లో ఎక్కడ వాళ్ళకున్నటువంటి అనుమానాలు రకరకాల పంచాయతీ తీర్మానం చేసినటువంటి తీర్మానం మేము సొంతంగా మేము ఇవ్వాలి, అట్లాగే దీనికి కొన్ని హక్కులు మాకుంటాయి, ఫోటోలు లేకపోతే ఇంకేదో ఒక పేర్లు అనేటువంటిది ఒకటి సమస్య వచ్చింది. ఎదుటి పక్షం ఏంటంటే ఈ పేర్లు వీటి కాడ ఫోటోల కాడ కొంత వాళ్ళు అబ్జెక్షన్ చేయడం జరిగింది.
కొంచెం క్రాస్ క్రాస్ చాలు.
దీన్ని కూడా రెండు పక్షాలని మనం ఇక్కడ కూర్చొని పెట్టి దీన్ని ఇబ్బంది లేకుండా ఈ ఫోటోలు ఏదైతే అక్కడ పెట్టాలనేది వాళ్ళ మధ్యన ఉన్నటువంటి సమస్యని, వాదనని పైన జిల్లా యంత్రాంగాన్ని దృష్టికి తీసుకెళ్లాలనేది నిర్ణయించడం జరిగింది. దీనికి పాక్షికంగా ఏదైతే మనకు అక్కడ సమస్య ఉందో దాన్ని మనం ఇబ్బంది పరిష్కారం చేసి ప్రజెంట్ నీళ్లు వాటర్ ఇవ్వడం జరిగింది. అట్లాగే నీళ్లు ఇబ్బంది లేకుండా ఇప్పుడు ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. దీని మీద లా అండ్ ఆర్డరు ప్రాబ్లం కానీ లేదంటే వేరే సమస్యలు దానికి మీద మన సారు సిఐ గారు ఈ విషయాల మీద వచ్చినటువంటి అబ్జెక్షన్స్ మీద సారు మాట్లాడతారు.
అవును సార్, ఇప్పుడు మేము మామూలుగా మీరు తీయట్లేదా? అది పైనుంచి జిల్లా నుంచి
ఇప్పుడు మనకు జీవో, మనకున్న జీవో అనేది 102 జీవో ఉంది. ఈ జీవోలో ఏం చెప్తుంది ఏంది అనేది దాని మీద మనం మాట్లాడాం.
ఆ 101 జీవోలో మీరు చెప్పిన ప్రకారం ఇందాక జరిగిన చర్చలో మీరు జరిగిన ప్రకారంలో దాతల పేర్లు ఉండొచ్చు, ఫోటోలు ఉండొచ్చా ఉండకూడదు అనేది సరిగ్గా సమస్య లేదు అని అంటున్నారు.
దాంట్లో జీవోలో మెన్షన్ దాంట్లో లేదు, దానికి రెఫరెన్స్ రాస్తున్నాం పైన.
అది రెఫరెన్స్ రాసేదాకా ఉండిస్తారా లేకపోతే తీసేస్తున్నారా?
అవి ప్రజెంట్ తొలగిస్తున్నాము, దాని మీద ఫోటోలు పేర్లు మాత్రం పెడుతున్నాము.
అంటే నోటీస్ విత్ నోటీసా వితౌట్ నోటీస్?
పేర్లు
With notice without notice తొలగించేది పంచాయతీ.
దానికి ఏం లే, అక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీలో ఫోటోలు ఉన్నాయి. ఆ ఫోటోలు అబ్జెక్షన్ చేస్తున్నారు కాబట్టి ఆ ఫోటోల్ని పాక్షికంగా మనకు తొలగిస్తూ పేర్లు ఏది ఏందనేది ఆ పేర్లన్నీ కూడా అట్లనే ఉంచుతున్నాము. మనకు పైన నుంచి మన డిపో గారికి కానీ పైన జిల్లా యంత్రాంగాన్ని దృష్టికి తీసుకెళ్ళి వాటిల్లో పైనుంచి వచ్చినటువంటి ఆదేశాలు వాళ్ళ యొక్క సూచనల్ని మనం పరిగణలోకి తీసుకొని అవి మనం ముందుకెళ్తాం.
అంటే పంచాయతీ తీర్మానాన్ని ఆమోదించట్లేదు మీరు.
పంచాయతీ తీర్మానాలను ఆమోదిస్తున్నాం.
దాంట్లో పంచాయతీ తీర్మానంలో విత్ ఫొటోస్ అన్నీ పెట్టుకోవచ్చు అని ఇచ్చారు. పంచాయతీ అంటే ఇప్పుడు మీరు చెప్పేది
పంచాయతీ తీర్మానంలో వాళ్ళు ఫోటోలు పెట్టుకోవచ్చు అనేది, ఫోటోలతో పేర్లు పెట్టుకోవచ్చు అనేది రాసుకొని ఉండి ఉండొచ్చు. కానీ మనకి యాజ్ పర్ లా మనకి ఏదైతే జీవో ఉందో జీవోని బట్టి మనం పోతుండాలి. కొన్ని వాటిని బట్టి కూడా మనం ఏంటంటే వాటిని పైన రెఫర్ చేసి చూసి దాన్ని బట్టి పోవాలి మనం.
అదే సార్, అంటే ఇప్పుడు విత్ నోటీస్తో తొలగిస్తున్నారా, వితౌట్ నోటీస్ తొలగించేయవచ్చా అంటున్నాను.
వాళ్ళకి కూడా
పంచాయతీకి నోటీస్ ఇస్తున్నారా లేదా?
ప్రజెంట్ ఫోటోలు అయితే మనం అక్కడ తీస్తున్నాము,
దానికి నోటీస్ ఇస్తున్నారా లేదా?
పంచాయతీకి ఇస్తున్నాము. తర్వాత మనకు దానికి ఫర్దర్గా ఏం చేయాలనేది ఆలోచించి దాన్ని మూవ్ చేస్తాం.
సార్, వాస్తవంగా పంచాయతీరాజ్ ఉండొచ్చా ఉండకూడదా అనేది ఒకటి మీకు ఐడియా ఉంది.
ఒకటే ఉంది మనకేంటంటే పేర్లు పెట్టుకోవచ్చు అనేది ఉంది,
ఓకే.
ఫోటోలు పెట్టకూడదని లేదు,
పెట్టకపోవచ్చా పెట్టకూడదా అనేది అది మెన్షన్ చేయలేదు.
పెట్టకూడదని లేదు, లేదు దాంట్లో. అదే అలాంటప్పుడు ఏదైనా చేయొచ్చు.
అది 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 ఇప్పుడు దాన్ని మనం ఎట్లా పరిగణిస్తాం?
ఇప్పుడు జిల్లాలో ఒక చిన్న విషయం సార్.
ఇప్పుడు సమస్య వచ్చింది కాబట్టి సమస్యను బట్టి మనం పోగలుగుతాం.
అదే సార్, ఇప్పుడు జిల్లాలో అన్ని దగ్గరలో దాతలు ఇచ్చిన పేర్లు అన్నీ పెట్టుకుంటున్నారు.
పేర్లు పెడతాము, పేర్లు పెట్టుకోవచ్చు.
ఇప్పుడు పేర్లు కాదు సార్, ఫోటోలు పెడుతున్నారు.
అట్లా ఏంటంటే మనకు సమస్య వచ్చినప్పుడు అక్కడ ఉండే పరిస్థితులను బట్టి ఒకటేం కాదు, రేపు దాన్ని పైన వెళ్ళినా పైన దీనికి సంబంధించి లీగల్గా ఒక ఒపీనియన్కి పోయినా ఆ లీగల్ ఒపీనియన్ వచ్చిన తర్వాత మనం దాన్ని బట్టి అన్ని వాటిని కూడా పరిగణలోకి తీసుకుంటాం.
ఇప్పుడు అంటే ఒక్క విలేజ్కి మాత్రం సపరేట్ రూల్ అంతే కదా సార్. అది ఎప్పుడు దాని కాలపరిమితి లేదు కదా, మనం నోటీస్ పైకి పంపించిన తర్వాత
కాలపరిమితి అనేది కాదు, మనకు వచ్చిన తర్వాత దాన్ని ఫర్దర్గా దాన్ని బట్టి మూవ్ అవుతాం.
అదే సార్, అది ఎప్పటికి రాదు కదా.
కాదు కాదు, దాని మనకి ఎవరిలో దాని మీద క్లారిటీ వస్తుంది అనుకుంటున్నాము, దాన్ని బట్టి
అది ఎన్ని నెలల లోపల వస్తుంది?
అది మనం చెప్పలేము. దాన్ని ఒక టైం అనేది కాదు, వచ్చిన తర్వాత దాని మీద ఫర్దర్గా మూవ్ అవుతాం.
అదే నేను
రాండి అందరూ, సరేనా?
ప్రజల కార్యక్రమం.
రాష్ట్రంలో ఒక విచిత్రమైనటువంటి వాతావరణం. పవన్ కళ్యాణ్ గారేమో అక్కడ చేరి పంచాయతీలకు విలువిస్తాం, సర్పంచులను గౌరవిస్తాం, పంచాయతీలకి ఎక్కడ లేని అధికారాలు ఇస్తామని డిప్యూటీ సీఎం పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు ఆయన అక్కడ చేరి ప్రకటనలు ఇస్తుంటే దానికి విరుద్ధంగా ఈరోజు గ్రామాల్లో మనం విచిత్రమైనటువంటి పరిస్థితులు చూస్తున్నాం. ఈరోజు నెల్లూరు జిల్లా manubolu మండలం అక్కంపేట గ్రామానికి సంబంధించినంత వరకు గతంలో 2017లోనే ఆ గ్రామంలో దాతలుగా ఒక వాటర్ ప్లాంట్ నిర్మించాలి అవసరం ఉందని గ్రహించిన తర్వాత పంచాయతీ తీర్మానం చేసి రాజన్న జలధార అనే పేరుతో దాతల ఫోటోలు రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టి 7 సంవత్సరాలు ఉచితంగా నీళ్లు ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం లేకుండా నేరుగా వచ్చి ఆ బోర్డు పెరికేసి ఎన్టీఆర్ జలధారని బోర్డులు బలవంతంగా పెట్టారు. పెట్టిన వాళ్ళ మీద పంచాయతీకి సంబంధించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సరే, గ్రామాల్లో మంచి వాతావరణం ఉండాలనుకున్నాం. మళ్ళీ తిరిగి మళ్ళీ పంచాయతీ కూర్చొని ఆలోచించి పేద ప్రజలకు ఉచితంగా నీళ్ళు ఇవ్వాలంటే దాతల సహకారం తీసుకోవాలి, గతంలో చేసినటువంటి తీర్మానాన్ని కొనసాగించండి అని చెప్పి మళ్ళీ తీర్మానం చేసి ప్రొసీడింగ్స్ ఇచ్చిన తర్వాత ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఫోటో పేరు పెట్టి బోర్డులు పెట్టి నీళ్లు వదిలిన తర్వాత ఈరోజు మళ్ళీ నాకు తెలిసి బహుశా అనుకుంటున్నా వీళ్ళు రాజ్యాంగానికి అతీతంగా సర్వేపల్లిలో సోమిరెడ్డి గారి రాజ్యాంగం అమలవుతుందనే దానికి ఇది ఒక ఉదాహరణ. పంచాయతీ చట్టాలను గౌరవించరు. నేను అట్లా కూడా చెప్పా, ఏమని మా పంచాయతీలో మీకు మా వార్డు సభ్యులందరం కలిసి మాట చెప్పా ఎంపీడీఓ గారికి, సార్ వాళ్ళని ఇంకొక వాటర్ ప్లాంట్ పెట్టమనండి, రామారావు గారి ఫోటో పెట్టుకోమనండి, సోమిరెడ్డి గారి ఫోటో పెట్టుకోమనండి, పేద ప్రజలకు ఉచితంగా నీళ్లు ఇవ్వమనండి, పంచాయతీకి సంబంధించినటువంటి అన్ని అనుమతులు ఇస్తాం, సహకరిస్తాం అని చెప్పినా కూడా వినకుండా ఎంతసేపు ఆ రాజన్న జలధార అనేటటువంటి ఫోటోలు ఉండకూడదు, గ్రామాల్లో రాజశేఖర రెడ్డి పేరు కనబడకూడదు, రాజశేఖర రెడ్డి మీద ఏదైతే మహానుభావుడు ఈరోజు ప్రజలకు అతీతంగా ఉండేటటువంటి వ్యక్తి మీద ఆరోపణలు చేసి ఆ బోర్డులు తీసేయమనేటటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి. దానికి పోలీస్ అధికారులు నిన్న నాకు ఫోన్ చేసి సార్ లాండ్ ఆర్డర్ సమస్య వస్తున్నాడు, ఈరోజు ఫోన్ చేసి లాండ్ ఆర్డర్ సమస్యలు, చట్టాన్ని పరిరక్షించాల్సినటువంటి మీరు లాండ్ ఆర్డర్ సమస్యను చేతులు ఎత్తేస్తే గ్రామాల్లో పంచాయతీలకు సంబంధించినటువంటి తీర్మానాలకి కనీస మర్యాద విలువ లేకపోతే ఈరోజు ఏ విధంగా పంచాయతీలు మనుగడ సాధిస్తాయో ఈ అధికారులే తెలియజేయాలి. మేము స్పష్టంగా చెప్పాం, ఏదైతే బోర్డులు బిగించున్నాయో అవి మీరు చట్టానికి లోబడి పంచాయతీ తీర్మానాలు చేసిన తర్వాత పంచాయతీ ప్రొసీడింగ్స్ అన్నీ ఉన్న తర్వాత బిగించినటువంటి వాటిని ఏదో ఒక ఇద్దరు ముగ్గురు తెలుగుదేశం కార్యకర్తలు వచ్చి వాళ్ళు చెప్పిన మాటలు విని దాదాపు చుట్టుపక్కల 5 గ్రామాలకి ఈరోజు ఉచితంగా నీళ్ళు ఇచ్చినటువంటి వాటర్ ప్లాంట్ని మళ్ళీ తిరిగి దాన్ని దాతలకు దూరం చేయాలి, దాన్ని నడవనీయకుండా చేయాలనేటటువంటి ఒక ఉద్దేశంతో ఈ విధంగా మాట్లాడడం సరికాదని చెప్పి తెలియజేస్తున్నాను. పంచాయతీరాజ్ చట్టం ఏం చెప్తుంది, పంచాయతీరాజ్ యాక్ట్ ఏం చెప్తుంది, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ యాక్ట్ ఓ పక్క అధికారులు స్పష్టంగా పంచాయతీ తీర్మానాన్ని గౌరవించాలని చెప్తున్నప్పటికీ కూడా ఈ యొక్క సర్వేపల్లిలో విచిత్రమైనటువంటి పరిస్థితులు. ఇది మంచి పద్ధతి కాదు. గ్రామాల్లో మంచి వాతావరణం ఉండాలి, 10 మందికి సహాయపడే విధంగా ఉండాలని కోరుకుంటూ ఇటువంటి ఈరోజు ఏదైతే జరిగినటువంటి దుశ్చర్యని కాంగ్రెస్ పార్టీ తరఫున మా లీగల్ సెల్ వాళ్ళు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఓబీసీ అధ్యక్షులు కావచ్చు, అందరూ కూడా నెల్లూరు నుంచి వచ్చి ఇవన్నీ కూడా అధికారులతో కూడా చర్చించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తుంది. రాజశేఖర రెడ్డి గారి ఆత్మ ఏదైతే ఉంటుందో మా గుండెల్లో ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారి ఫోటోలు తీసేసేదానికి ఖచ్చితంగా మేము ఒప్పుకోమని చెప్పి తెలియజేస్తున్నాం.